యువత తలుచుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదు, జరగరానిదంటూ ఏదీ లేదు. మనసు పెట్టి చెయ్యాలే కానీ ఆకాశం అందుకోవటానికైనా దాన్ని కిందికి దించటానికైనా వాళ్ళకే సాధ్యం. ఇప్పుడు ఆ యువత తలుచుకుంది కాబట్టే బంగ్లాదేశ్లో సంచలన తీర్పు వెలువడింది. రిజర్వేషన్స్ అనేది ఒక బ్రహ్మ పదార్థం. దాని జోలికి వెళ్ళాలంటేనే భయపడిపోతారు మన నాయకులు. దాన్ని టచ్ చేయాలంటే వణికిపోతుంటారు. రిజర్వేషన్స్ అంటే ఓటు బ్యాంకు మనకి. అందుకే వీలైతే ఇంకొన్ని వర్గాలను రిజర్వేషన్లో కలుపుతారేమో కానీ ఉన్న రిజర్వేషన్స్ని క్యాన్సిల్ చేసే పని మాత్రం పెట్టుకోరు. యువత భవిష్యత్తు ఏమైపోతే వాళ్ళకేంటి? వాళ్ళ సీటు కదలకుండా ఉంటే చాలు కదా. బంగ్లాదేశ్లో యువత ఎంచుకున్న ఆశయం కరెక్టే, కానీ ఎంచుకున్న దారి మాత్రం సరైనది కాదు. దానివల్ల ఇప్పుడు ఏకంగా 150 నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అసలు ఇంతకీ బంగ్లాదేశ్లో జరిగిన హింస ఎలా మొదలైంది? రిజర్వేషన్స్ బంగ్లాదేశ్లో అంత పెద్ద సమస్యగా ఎందుకైంది? చివరిగా సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పునిచ్చింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగ్లాదేశ్లో రిజర్వేషన్స్ మన దేశంలో రిజర్వేషన్స్కు కొంచెం భిన్నం. వాళ్లకు స్వాతంత్రం 1971 డిసెంబర్ 16న వచ్చింది. ఆ సమయంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వారిని, అమరులైన వారిని స్వతంత్ర యోధులుగా గుర్తించింది ఆనాటి ప్రభుత్వం. అంతేకాదు, వారికి రిజర్వేషన్లో 30% వాటా ఇస్తూ నిర్ణయం తీసుకుంది. ఆ రిజర్వేషన్ కోటా అలాగే కొనసాగుతూ వస్తుంది. ఇది జరిగి 50 ఏళ్ళు దాటిపోయినా, అంటే స్వతంత్రం వచ్చి 2-3 తరాలు మారినా కానీ ఇంకా ఆ కోట అలాగే ఉంది. అదే ఇప్పుడు ఈ అల్లర్లకు కారణమైంది. బంగ్లాదేశ్లో ఎందుకు అల్లర్లు జరిగాయో తెలియాలంటే ఈ దేశంలో రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం అర్థం చేసుకోవాలి. స్వతంత్ర పోరాట యోధులు అంటే ఎవరైతే చెప్పాం కదా ఇందాక మనం, సో ఆ స్వతంత్ర పోరాట యోధుల వారసులకి 30% రిజర్వేషన్ ఇచ్చింది. ఇక మహిళలకి 10% రిజర్వేషన్, వెనుకబడిన ప్రాంతాల నుండి వచ్చిన వారికి 10% రిజర్వేషన్, మైనారిటీలకి 5% రిజర్వేషన్, దివ్యాంగులకి 1% రిజర్వేషన్. అంటే మొత్తం 56% రిజర్వేషన్లు బంగ్లాదేశ్లో అమల్లో ఉన్నాయి. బంగ్లాదేశ్ గత కొంతకాలంగా ప్రతిభా బాటలో ఉంది. చదువుకున్న వాళ్ల సంఖ్య పెరిగింది, దాంతోపాటే నిరుద్యోగము పెరిగింది. 2022 లెక్కల ప్రకారం బంగ్లాదేశ్లో నిరుద్యోగ శాతం 5.2గా ఉంది. మిగతా వాటి సంగతి పక్కన పెడితే రిజర్వేషన్లలో అగ్రభాగం ఆక్రమించిన ఆ స్వతంత్ర పోరాట వారసుల రిజర్వేషన్ అయిన 30%పై అందరికీ ఆగ్రహం ఉంది. ఇందాక చెప్పుకున్నట్లు అప్పుడు ప్రాణాలు కోల్పోయిన వారి వారసులు కాక వాళ్ళ వారసులు ఇంకా ఆ తర్వాతి తరం కూడా వచ్చేసింది.
అయినా ఇంకా రిజర్వేషన్లు కొనసాగించటంలో అర్థం లేదన్నది మెజారిటీ వాళ్ళ అభిప్రాయం. నిజానికి బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్లకు పూర్తి సముఖతమేమీ కాదు. 2018లోనే షేక్ హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసింది. దీంతో హైకోర్టుకెక్కాయి ఉద్యమ కుటుంబాలు. దీంతో రిజర్వేషన్లను రివైవ్ చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఈ నిర్ణయంతో అవతలి వర్గానికి మండింది. ఈసారి సుప్రీంకోర్టుకి వెళ్లారు. హైకోర్టు ఉత్తర్వులని సస్పెండ్ చేస్తూ ఆగస్టు 7న తదుపరి విచారణ చేపడతామని సుప్రీంకోర్టు తెలిపింది. అయితే విద్యార్థులు వినే మూడ్లోనే లేరు. తీవ్ర స్థాయిలో వీధుల్లోకి వచ్చారు. అధికార పార్టీ అవామీ లీగ్ విద్యార్థి విభాగం వారి మద్దతుదారులు దీన్ని నిలువరించే ప్రయత్నం చేశారు. దీంతో హింస చెలరేగింది. వీధుల్లో కొట్లాటలు హెచ్చుమీరాయి, రక్తపాతం మొదలైంది. పోలీసులు రంగంలోకి దిగాల్సి వచ్చింది. అయినా కానీ తగ్గలేదు. ఇక ప్రభుత్వం సైన్యాన్ని రంగంలోకి దించాల్సిన పరిస్థితి. ఈ గొడవలు ఏ స్థాయి వరకు వెళ్ళాయంటే దేశవ్యాప్తంగా ఏకంగా 150 మంది చనిపోయారు ఈ అల్లర్ల వల్ల. ఢాకాలోని ఒక యూనివర్సిటీని విద్యార్థులు ముట్టడిస్తే యూనివర్సిటీ బిల్డింగ్ పై 60 మంది పోలీసులు చిక్కుకుపోయారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్న వారిని హెలికాప్టర్ల సాయంతో రక్షించాల్సి వచ్చింది. బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హసీనా జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తే ఆ ప్రసారాలు చేసిన ప్రభుత్వ టీవీ స్టేషన్ని కూడా తగలబెట్టేశారు అల్లరి మూకలు. ఈ సందర్భంగా హసీనా చేసిన ఒక స్టేట్మెంట్ కూడా తీవ్ర వివాదాస్పదమైంది. స్వాతంత్రోద్యమకారుల వారసులకి కాకపోతే దేశద్రోహులకి ఇవ్వాలా రిజర్వేషన్లు అంటూ ఆమె అన్న మాటలు తీవ్ర దుమారం రేపాయి. అల్లర్లు చేసే వాళ్ళని దేశద్రోహులుగా చిత్రీకరిస్తూ అధికార పార్టీ వర్గాలు కూడా పదే పదే మాట్లాడాయి. ఇవి అల్లర్లకు ఆజ్యం పోశాయి. దీంతో పరిస్థితి చేదాటింది. ఇంటర్నెట్ సేవలను ఆపేశారు. దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించారు. బంగ్లాదేశ్లో జరిగిన ఈ అల్లర్లు కనిపించే రిజర్వేషన్లు ఒక కారణమైతే కనిపించని కారణాలు కూడా ఉన్నాయి. షేక్ హసీనా గత 4 టర్మ్స్గా బంగ్లాదేశ్ని రూల్ చేస్తున్నారు. ఆమెపై సహజంగానే వ్యతిరేకత ఉంటుంది. 2009 నుండి ఆమె అధికారంలో ఉంటూ వస్తున్నారు. దీంతో వ్యతిరేకత అనేది బిల్డప్ అయింది. ఈ స్వాతంత్రోద్యమకారుల రిజర్వేషన్లు అనే పేరుతో అధికార పార్టీ వారికే లబ్ధి చేకూరుస్తున్నారు. విద్యార్థులు అందరినీ అవామీ లీగ్ కార్యకర్తలుగా మార్చేస్తున్నారు అన్నది ప్రత్యర్థి పార్టీ అయిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వాదిస్తూ వస్తుంది. మొత్తానికి ఏదైతేనేం పరిస్థితులు నెమ్మదిగా సర్దుమణిగాయి, అల్లర్లు తగ్గాయి. బంగ్లాదేశ్లో తిరిగి శాంతియుత వాతావరణం కనిపించటం మొదలైంది. దీనికి కారణం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. 56% ఉన్న రిజర్వేషన్లను 7% తగ్గిస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అంటే మొత్తం ఉద్యోగాల్లో 93% సాధారణ ప్రజలకు, అంటే ప్రతిభ ఆధారంగా ఎంపిక చేయాలని సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది.
మిగిలిన 7%లో 5% స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు, 1% మైనారిటీలకి, 1% దివ్యాంగులకి, థర్డ్ జెండర్కి కలిపి రిజర్వేషన్ని ప్రకటించింది. దీంతో విద్యార్థులు కోరుకున్నది సాధించినట్లయింది. ప్రభుత్వం ఈ విషయంపై కూడా స్పందించింది. ఈ మొత్తం ఇన్సిడెంట్కి తాను బాధ్యత తీసుకుంటున్నట్లు హసీనా తెలిపారు. అలాగే అల్లర్లలో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. సరే, బంగ్లాదేశ్లో ఉద్యమం జరిగింది, అల్లర్లు జరిగాయి, ప్రాణాలు పోయాయి, రిజర్వేషన్లను ఎత్తేశారు, ఉద్యమం ముగిసింది. ఇదంతా చూశాక ఇండియాలో రిజర్వేషన్ల టాపిక్ మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇండియాలో ఏకంగా 60% రిజర్వేషన్లకు పోతుంది. అయితే బంగ్లాదేశ్లో రిజర్వేషన్స్కు మనకు చిన్న తేడా ఏంటి అంటే, మనది కుల ప్రాతిపదికన ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి అధిక శాతం వాటా ఉంటుంది. బంగ్లాదేశ్లో పరిస్థితులను మనతో పోల్చుకోలేం. కానీ ఈ రిజర్వేషన్లు నిజంగానే మనకి మేలు చేస్తున్నాయా? ఇక్కడ రిజర్వేషన్లు పూర్తిగా ఎత్తివేయమని కూడా అనట్లేదు. రిజర్వేషన్ల పద్ధతిని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రిజర్వేషన్లు మొదలుపెట్టినప్పుడు ఎస్సీ, ఎస్టీ పూర్తిగా అణగారిపోయిన వర్గాలు, వారికి అప్పుడు రిజర్వేషన్లు చాలా అవసరం. కానీ ఇప్పుడు పరిస్థితులు చాలా మారిపోయాయి. ఇప్పుడు అగ్రవర్ణాలకి చెందిన వారు కూడా ఆర్థికంగా, సామాజికంగా ఇబ్బందులు పడుతున్న వారు చాలా మందే ఉన్నారు. మీ చుట్టుపక్కల లేరా? కామెంట్ చేయండి. ఈ నేపథ్యంలో రిజర్వేషన్లను సమీక్షించుకోవాల్సిన అవసరం భారత్కు ఎంతైనా ఉంది. కేవలం కులం ఆధారంగా మాత్రమే కాకుండా వారి సామాజిక పరిస్థితుల ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిభకు పట్టం కట్టాల్సిన ఆవశ్యకత మన భారతదేశంలో ఉంది. ప్రభుత్వ కొలువుల్లో మంచి మార్కులు తెచ్చుకున్నా కానీ జనరల్ కేటగిరీలో పురుషుడైతే తనకి పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయంటే ఆ పరిస్థితిని ఎదుర్కొన్న వారికి తెలుస్తుంది. తనకంటే తక్కువ మార్కులు వచ్చినా తన మిత్రులు కుల ఆధారిత కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినప్పుడు ఇక ప్రతిభకు ఆస్కారం ఏది? ఇలాంటి సంఘటనలు మీకు కూడా ఎదురయ్యే ఉంటాయి కదా. మీతో పాటు చదువుకున్న వాళ్ళలో మీకు ఉద్యోగం రాక మీకన్నా తక్కువ చదువుకున్న వాడు కుల ప్రాతిపదికన వాడు ఉద్యోగం తెచ్చుకునే ఉంటాడు కదా, మీ చుట్టుపక్కల ఉండే ఉంటారు కదా. అసలు నాణ్యమైన విద్యను అభ్యసించి ఉపయోగం ఏంటి? మరి మీలో జనరల్ కేటగిరీ మేల్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే ప్రభుత్వ ఉద్యోగాల పోటీ పరీక్షల్లో మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు? రిజర్వేషన్స్పై మీ అభిప్రాయం ఏంటి? మీలో ఎస్సీ, ఎస్టీ వాళ్ళు కూడా ఉంటే ఈ రిజర్వేషన్పై స్పందించండి. నిజంగా రిజర్వేషన్స్ అవసరమా, లేదా దానికి ఏమైనా స్వల్ప మార్పులు చేయాల్సిన అవసరం ఉందా? దీన్ని ఫేస్ చేసిన వాళ్లే సరైన సమాధానం చెప్పగలరు. మీ ఒపీనియన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.